అంబంభ భారతి ఉయ్యాలో చక్కటి బతుకమ్మ పాటలు. అంబంభ భారతి ఉయ్యాలో ఆనంద భారతి ఉయ్యాలో భారతి మాయమ్మ ఉయ్యాలో భరతఖండంబులో ఉయ్యాలో బంగారు తల్లివే ఉయ్యాలో భాగ్యదేవతావమ్మ ఉయ్యాలో భావములరంగ ఉయ్యాలో భక్తితో గొలుచద ఉయ్యాలో బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు గౌరమ్మ ఉయ్యాలో వెలుదులంతా గుడి ఉయ్యాలో వెదురు జల్లెళ్ళను ఉయ్యాలో పవిత్ర గంగలో ఉయ్యాలో పరిశుభ్రం చేసి ఉయ్యాలో పార్వతమ్మకు మొక్కి ఉయ్యాలో పసుపు కుంకాలేసి ఉయ్యాలో గుమ్మడి ఆకులు ఉయ్యాలో గుండ్రంగా మరించి ఉయ్యాలో పూర్వకాలములోన ఉయ్యాలో పువ్వు బోనులంతా ఉయ్యాలో రంగురంగుల పూలు ఉయ్యాలో రకరకాల పూలు ఉయ్యాలో. గుమ్మడి ఆకులు ఉయ్యాలో గుండ్రంగా మరించి ఉయ్యాలో పూర్వకాలములోన ఉయ్యాలో పూబోనులంతా ఉయ్యాలో రంగురంగుల పూలు ఉయ్యాలో రకరకాల పూలు ఉయ్యాలో సంతోషము మలరంగ ఉయ్యాలో సమకూర్చుకొని ఉయ్యాలో తంగేడు పూలు ఉయ్యాలో తామెర పూలు ఉయ్యాలో మరుమల్లె పూలు ఉయ్యాలో మంచి చామంతులు ఉయ్యాలో సన్నజాజి పూలు ఉయ్యాలో సంపంగి మొగ్గలు ఉయ్యాలో గునుగు పూలతో ఉయ్యాలో గుర్మషి పూలతో ఉయ్యాలో బంతి పూలతోను ఉయ్యాలో బతుకమ్మను పేర్చి ఉయ్యాలో గౌరమ్మను చేసి ఉయ్యాలో ఘనముగా పూజించి ఉయ్యాలో అగరు చందనాలు ఉయ్యాలో అర్చనలు చేసి ఉయ్యాలో ఆనందమందుచు ఉయ్యాలో అమ్మవారికి మొక్కి ఉయ్యాలో మందిరాల ముందు ఉయ్యాలో మండపాల మీద ఉయ్యాలో మందిరాల ముందు ఉయ్యాలో మండపాల మీద ఉయ్యాలో పల్లె పల్లెలోన ఉయ్యాలో పది మంది గల్లా చోటు ఉయ్యాలో గ్రామ చావడి వద్ద ఉయ్యాలో ఘనమైన వేడుక ఉయ్యాలో అమ్మలక్కలంత ఉయ్యాలో అక్క చెల్లెళ్ళంత ఉయ్యాలో బండి చక్రములాగా ఉయ్యాలో బామలంత గుడి ఉయ్యాలో బండి చక్రములాగా ఉయ్యాలో బామలంత గుడి ఉయ్యాలో చుట్టూర దీర్ఘంగా ఉయ్యాలో చూడ సంబురమే ఉయ్యాలో అంబంబ జగదంబను ఉయ్యాలో ఆత్మలో తలుచు ఉయ్యాలో అంబంబ జగదంబను ఉయ్యాలో ఆత్మలో దల్చు ఉయ్యాలో, పాటలు పాడుకొని ఉయ్యాలో పరమానందంగా ఉయ్యాలో, చప్పట్ల సందడి ఉయ్యాలో చక్రములా తిరిగి ఉయ్యాలో, చప్పట్ల సందడి ఉయ్యాలో చక్రంలా తిరిగి ఉయ్యాలో, అడుగులో అడుగు వేసి ఉయ్యాలో ఆడపడుచులంతా ఉయ్యాలో, అడుగులో అడుగేసి ఉయ్యాలో ఆడపడుచులంతా ఉయ్యాలో, చప్పట్ల సందడి ఉయ్యాలో చక్రంలో తిరిగే ఉయ్యాలో, అడుగులో అడుగేసి ఉయ్యాలో ఆడపడుచులంతా ఉయ్యాలో, ఆడుకుంటారమ్మా ఉయ్యాలో అన్ని బాధలు మరిచి ఉయ్యాలో, ఆడుకుంటారమ్మా ఉయ్యాలో అన్ని బాధలు మరిచి ఉయ్యాలో, అనురాగమొలకంగా ఉయ్యాలో అక్క చెల్లెళ్ళ వల్లే ఉయ్యాలో. ఆనాటి కథలన్నీ ఉయ్యాలో అమ్మవారి పేర్లు ఉయ్యాలో యాదు చేస్తారమ్మా ఉయ్యాలో ఏడాదికోసారి ఉయ్యాలో చెప్పుకుంటారమ్మా ఉయ్యాలో, చెలియలంతా గుడి ఉయ్యాలో పెరమాళ్ళకే మొక్కి ఉయ్యాలో, పేరు పేరు నాదల్చి ఉయ్యాలో, వీరగాథలు ఉయ్యాలో వివరంగా తెలిపారు ఉయ్యాలో, వీరగాథలు ఉయ్యాలో వివరంగా తెలిపారు ఉయ్యాలో, పేరు పేరు నాదలచి ఉయ్యాలో వీరగాథలు ఉయ్యాలో వివరంగా తెలిపారు ఉయ్యాలో, సక్కాండాలమ్మ ఉయ్యాలో నాగరాజు చరిత ఉయ్యాలో కొమ్రల్లి మల్లన్న ఉయ్యాలో కొండ పోషమ్మను ఉయ్యాలో, ఏడుపాయల దుర్గా ఉయ్యాలో వేములవాడ రాజన్న ఉయ్యాలో, బొంతపల్లి వీరన్న ఉయ్యాలో భద్రకాళి మాత ఉయ్యాలో, శరణు శరణంటిని ఉయ్యాలో శరణాలు పదివేలు ఉయ్యాలో కొండగట్టు అంజన్న ఉయ్యాలో, భద్రాద్రి రామన్న ఉయ్యాలో యాదాద్రి నరసన్న ఉయ్యాలో, భద్రాద్రి రామన్న ఉయ్యాలో యాదాద్రి నరసన్న ఉయ్యాలో, శరణు శరణు నంటిని ఉయ్యాలో శరణాలు పదివేలు ఉయ్యాలో, శరణు శరణు నంటిని ఉయ్యాలో శరణాలు పదివేలు ఉయ్యాలో.